Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి ఇన్స్టాంట్గా గుత్తి దొండకాయ పికిల్ అండి. దొండకాయలు వాష్ చేసుకోనండి. ఈ విధంగా చూసారు కదా, కట్ చేసి పెట్టుకోవాలి గుత్తిలాగా అండి. నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి. ఈ పికిల్ చాలా బాగుంటుందండి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. అన్ని విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోనండి, కొంచెం ఆయిల్ వేసుకుని దొండకాయల్ని ఫ్రై చేసుకోవాలండి. మరి డీప్ ఫ్రై కాకుండా అండి, కొంచెం ఫ్రై చేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో అండి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసండి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలోకండి కొంచెం పసుపు వేసుకోవాలి. చూసారు కదా, చిన్న గ్లాస్తో నేను కారం వేసాను. త్రీ మ్యాంగో కారపొడి బాగుంటుందండి. అదే గ్లాస్తో కొంచెం తక్కువగా ఉప్పు వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి తీసుకోండి కారము. దీంట్లో కొంచెం ఆవపొడి వేసుకోవాలి, కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. వీటి అన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి. నేను ఒక నిమ్మకాయ పిండానండి. మీ పులుపుని బట్టని చూసుకుంటూ వేసుకోవాలి నిమ్మరసము. ఇప్పుడు దీంట్లో మనం తాలింపు పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత అండి ఒక రోజు తర్వాత చూడండి ఊరుతుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది నెక్స్ట్ డే అండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.